మొట్టమొదటిసారిగా telangana ముఖ్యమంత్రి kcr రాగానే ఈ ఆర్టీసీ చైర్మన్ కూడా మున్నూరు కాపు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు సోమారపు సత్యనారాయణ గారికి ఆర్టీసీ చైర్మన్ ఇచ్చిందా లేదా? మరి మొదటిసారి ఐదు సంవత్సరాలు మున్నూరు కాపులకు ఇచ్చాక ఆర్టీసీ చైర్మన్, రెండోసారి వేరే కాపు వేరే కులంకి ఇస్తానులే, రెండోసారి కూడా మున్నూరు కాపుకు బిడ్డకి ఇచ్చిండు. బాజిరెడ్డి గోవర్ధన్ గారికి కూడా ఆర్టీసీ చైర్మన్ ఇచ్చిండు. ఒక ప్రముఖమైన స్థానాలలో మనకు పెద్దపీట వేసింది టీఆర్ఎస్ అధినేత kcr గారు. జిహెచ్ఎంసీ అంటే గుండెకాయ, జిహెచ్ఎంసీ మేయర్ అంటే గుండెకాయ. ఏ రోజున జిహెచ్ఎంసీ మేయర్గా మనం చూసినామే? మొట్టమొదటిసారిగా ఈ జిహెచ్ఎంసీ ఈ telangana గుండెకాయకు మున్నూరు కాపు బిడ్డ ఉండాలని చెప్పి ఆ రోజు మొట్టమొదటి చైర్మన్గా బొంతు రామ్మోహన్ ఒక మున్నూరు కాపు బిడ్డకు జిఎస్ఎం చైర్మన్ ఇచ్చిందా లేదా? మీ కళ్ళ ముందు కనబడా లేదా? తదనంతరం మరి మొదటిసారి ఇచ్చినాం కదా, రెండోసారి మీకేం రూల్ ఉందా అని అయినా కానీ రెండోసారి కూడా ఈరోజు మనకు కేకే గారి కూతురు విజయలక్ష్మి గారికి రెండోసారి కూడా జిఎంసీ మేయర్గా ఇచ్చిందా లేదా? అంటే నీ కళ్ళ ముందు మున్నూరు కాపును అవమానపరిచిన కాంగ్రెస్ ప్రభుత్వాలను చూసినాము, నిన్ను గుండె కత్తుకొని పెద్దపీట వేసిన kcr ప్రభుత్వాన్ని చూసినాము. ఆలోచించుకోండి ఒక్కసారి. రైతు బంధు ఎవరికి ఉపయోగపడ్డది? హైదరాబాద్ వారికి రైతు బంధు పడ్డదా? రైతు బంధు ఎనభై నుంచి తొంభై శాతం ఉపయోగపడ్డది ఆ గ్రామాల్లో ఉన్న మున్నూరు కాపు బిడ్డలకు. ఉందా లేదా ఒక్కసారి ఆలోచన. మేము అందరూ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాం. సంతోషంగా సుఖ సంతోషంగా రైతు బంధును రైతు బీమాను ఎక్కువ ఉపయోగపడ్డది ఎవరికంటే ఈ మున్నూరు కాపు బిడ్డలకు అయిందా కాలేదా? అంటే మున్నూరు కాపులకు ఒక్కటి కాదు రెండు కాదు పెద్ద గొప్ప స్థానాల్లో నిలబెట్టింది ఈరోజు kcr గారి ప్రభుత్వం, అవునా కాదా? మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇరవై మూడు నెలలే ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ రోజు kcr గారి పక్కకు బీసీ మంత్రిగా మున్నూరు కాపులను పెట్టుకుంటే ఈ క్యాబినెట్లో మున్నూరు కాపు మంత్రి ఉన్నాడండి ఎవరన్నా? అవమానం చేసిందా లేదా? ఈ క్యాబినెట్ అనేది నువ్వు మంత్రి పదవి ఇవ్వకున్న మధ్య కానీ జాతి మున్నూరు కాపు జాతిని నువ్వు అవమానం చేసినావు, నువ్వు అనర్హునివి నువ్వు మంత్రి పదవికి అని చెప్పేసి ఈ revanth reddy ప్రభుత్వం మనల్ని అవమానం చేసింది. అన్యాయం చేస్తే సహిస్తాం, అవమానం చేస్తే సహించాం. అవమానం చేసింది ఈరోజు మనల్ని. మరి నేను ఎక్కువ సమయం తీసుకోను, ఒక్కసారి ఆలోచించుకోర్రి, ఒక్కసారి ఆలోచించుకోర్రి. పెద్దపీట వేసినది ఏ పార్టీ? గౌరవం ఇచ్చింది ఏ పార్టీ? అవమానం చేసింది ఏ పార్టీ? ఒకరు అంటారట మొన్న, ఏందా మున్నూరు కాపులకు మంత్రి పదవి ఉన్నారు, కొండా సురేఖ భర్త మున్నూరు కాపు కాదా, ఆమెకి ఇచ్చినావు అన్నాడు. ఇచ్చినావు సరే, ఎంత ఇబ్బంది పెడుతున్నావా ఆమెను, ఎంత కష్టపెడుతున్నావే అంటే ఈరోజు ఉన్న ప్రభుత్వము మున్నూరు కాపులకు వ్యతిరేక ప్రభుత్వము. దయచేసి ఆలోచించుకోండి. ఈ ఎన్నికలలో సంఖ్యాపరంగా ఎక్కువ ఉన్న కమ్యూనిటీ ఈరోజు జూబ్లీ హిల్స్లలో సంఖ్యాపరంగా ఉన్నది మున్నూరు కాపులం, అవునా కాదా? ఒక్కసారి ఈరోజు మున్నూరు కాపులు తలుచుకున్నాక గెలుపు ఒకటే కష్టమా మనకు? గెలుపు సునాయాసం, ఆసానం. ఈరోజు రాజకుమారు ఇరవై ఆరు సంవత్సరాలకే టికెట్ ఇచ్చి గెలిపించిన పార్టీ ఈరోజు ktr గారు ఇచ్చింది, ఈరోజు మన trs party. ఆ రోజు మన రాజకుమార్ అంటే ఎక్కడ రామన్న కూడా ఎక్కడ ఏ ఫంక్షన్ ఉన్నా ఏముండడంగా తప్పక మున్నూరు కాపులకు అటెండ్ అవుతాడు. తన పెళ్లి karimnagar ఉండడంగా పోయి అటెండ్ చేసిన ఘనత ఈరోజు మనకు ఆ రోజు రామన్న గారు ఉన్నది. అంటే ఎక్కడ ఏ అవకాశం వచ్చినా మున్నూరు కాపులకు పెద్దపీట వేసింది ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం, trs party. మరి ఆ పార్టీని కడుపులో కూడా వస్తున్న బాధ్యత మనదా కాదా? మన సంగతి తెలుసు కదా, అన్నం పెడతాం, తిన్నింటి వాసాలు లెక్క పెట్టాం. ఒక్కసారి మనకు అవకాశం ఇస్తే జీవితాంతం కూడా కడుపులో పెట్టుకొని చూసుకుంటాం. జీవితాంతం మనకు ఒక అవకాశం ఇస్తే జీవితాంతం కడుపులో పెట్టుకుంటూ చూస్తే నార్తలు ఇచ్చుకుంటూ కూర్చుంటాం మనం, దివనార్తలు ఇచ్చుకుంటూ కూర్చుంటాం మనం, శాపం పెట్టాం మనం. మరి ఈరోజు కడుపు నిండా అన్నం పెట్టినా, మన కుటుంబానికి అన్నం పెట్టినా ఈ పార్టీకి అండగా ఉండాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. మా మీద ఒత్తులు వచ్చినాయి, చాలా ఒత్తులు వచ్చినాయి, బెదిరింపులు వచ్చినాయి మా అందరికీ. కానీ ఒకటి చెప్పినాం, మేము తప్పు చేస్తే మా కమ్యూనిటీకే చెడ్డ పేరు వస్తుంది కాబట్టి మేము తప్పు చేయమని చెప్పేసి స్ట్రాంగ్గా నిలబడ్డాం మీ పార్టీ కోసం, ప్రభుత్వం కోసం. అందుకే మా సోదరులారా, వినయపూర్వకంగా మీకు నమస్కారం చెప్తున్నాను. ఒక్క ఓటు కారిపోవద్దు, ఒక్క ఓటు కారిపోవద్దు, ఒక్క ఓటు కారిపోవద్దు. ఈరోజు రెండు రెండు సంవత్సరాలు వచ్చింది, భయభ్రాంతకు గురి చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, భయభ్రాంతకు గురి చేస్తుంది. వలసలు పోతున్నారు, ఉపాధి లేదు, ఇన్వెస్టర్లు వస్తా అంటే భయపడుతుర్రు. ఇన్వెస్టర్లు వస్తేనే కదా మన కడుపు నిండేది, మన ఇన్వెస్టర్ రాకపోతే కడుపు కొట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి పాత రోజులు రావాలంటే ఈరోజు జూబ్లీ హిల్స్లో మన అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపొందాలి. గెలుపొందాలంటే ఆ భవిష్యత్తు మీ చేతులు ఉంది. మున్నూరు కాపులు ఓటు దలుచుకున్నాక, ఒక్క ఓటు కారిపోకుండా చేసినాక ఆ యొక్క విజయం సునాయాసం. దయచేసి రేపు పొద్దున రామన్న ఇదే సమస్య రాలే, అరే గెలిచిందంటే మున్నూరు కాపులతో గెలిచిన విధంగా ఈరోజు మనం అందరంగా ఏకతాటిగా ఉండి ఏకతాటిగా ఉండి ఆ విజయాన్ని వచ్చి మా మా అందరి గౌరవం పెంచండి. మీరు మీరు బలో మనం మీరు మమ్మల్ని బలోపేతం చేస్తే మేము కులాన్ని బలోపేతం చేస్తాం మేము.